Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఆంధ్ర స్పెషల్ పులగము చట్నీ అండి. చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ బియ్యానికి అర గ్లాసు పెసరపప్పు అండి. పొట్టు పెసరపప్పుని తీసుకోవాలండి. ఇలా ఒకటికి అర గ్లాస్ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రెండింటినీ కలిపి 2-3 సార్లు కడుక్కొని 3 గ్లాసులు నీళ్ళు పోసుకొని పెట్టుకోవాలండి పులగానికి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఆంధ్ర రాయలసీమలో చాలా బాగా చేసుకుంటామండి ఎక్కువగా. తర్వాత కుక్కర్ పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కొంచెం నూనె వేసుకున్నాను, సగం నెయ్యి వేసుకుంటున్నానండి. నూనె ఒకటే లేకోకుండా ఇలా నెయ్యి నూనె వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి పులగము. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఇది ఆంధ్రప్రదేశ్లో రాయలసీమలో చాలా ఫేమస్ అండి. చాలా బాగుంటుందండి. వేడివేడిగా పులగము చట్నీ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చెక్క, జీలకర్ర, లవంగము, ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా లవంగము, చెక్క, జీలకర్ర, ఇలాచి వేసుకొని మసాలా పులగం అంటారండి దీన్ని. మామూలుగా సింపుల్గా అయితే ఉత్త బియ్యము బ్యాళ్ళు కడిగి ఉప్పేసి ఉడికించుకోవచ్చండి. ఇప్పుడు ఈ మసాలా దినుసులు వేగినాక మనము ఉల్లిపాయల్ని పొడవుగా కోసుకొని వేసుకోవాలండి. ఇలా మసాలా పులగానికి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని చేసుకుంటే టేస్ట్ బాగా ఉంటుందండి. ఇవి వేగుతూ వేయించుకోవాలండి. ఎర్రగా వేయించుకోవాలండి, పచ్చివాసన ఉండదు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు. ఎప్పుడైనా కానీ ఉల్లిపాయలు మనము బాగా వేయించుకుంటేనే కూరలు కానీ పలావులు కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. లేదంటే పచ్చివాసన వస్తే ఏం బాగుండదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి వేస్తున్నానండి. ఇది మసాలా పులగం కదండి, అందుకే చెక్క, లవంగాలు, యాలక బుడ్డలు, అల్లము వెల్లుల్లి పేస్టు వేసి వేయిస్తున్నానండి. ఇలా బాగా వేయించుకుంటే పచ్చివాసన ఉండవండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఉల్లిపాయలు కానీ. ఇలా వేయించుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చాలామందికి రాయలసీమ వాళ్ళకు తెలిసి ఉంటుందండి, తెలియని వాళ్ళు చేసుకోండి, టేస్ట్ కూడా చేయండి. ఇప్పుడు తగినంత ఉప్పును వేయాలండి. పులగం ఎంత తీసుకుంటామో దానికి తగినంత ఉప్పును వేసేసుకోవాలండి. నేను ఒకేసారి వేసుకున్నాను, మీరు చూసి కూడా వేసుకోవచ్చండి.
కొంచెం పసుపును కూడా వేసుకుంటారండి కలర్ కోసము. పులగం అంటే కొంచెం పసుపు కూడా వేసుకుంటారండి. పసుపు ఇష్టపడని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. ఉప్పు ఒకటి వేసుకుని చేసుకోవచ్చు పులగం, చాలా బాగుంటుందండి అది కూడా. నేను కొంచెం పసుపు వేసుకున్నానండి కలర్ కోసమని. చూడండి, ఉల్లిపాయలు అన్నీ బాగా వేగుతున్నాయి, పచ్చిమిరపకాయలు అన్నీ సిమ్ములో పెట్టుకొని వేయించుకుంటున్నానండి కుక్కర్లో, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి కాబట్టి. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యము పెసరబ్యాళ్ళని కలిపి కుక్కర్లో వేసేస్తున్నానండి. నేను ఒక గ్లాస్ బియ్యానికి అర గ్లాసు పొట్టు పెసరపప్పును తీసుకున్నానండి. ఇప్పుడు అంతా వేసేసుకొని 3 గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నానండి. అప్పుడు 1.5 అవుతుంది కదండి. ఒక గ్లాసు బియ్యము, అర గ్లాసు పెసరపప్పు కాబట్టి 1.5 గ్లాస్కి 3 గ్లాసుల నీళ్లు పోస్తున్నానండి. ఇలా పోసి అంతా కలిపి కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. మనకు 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవచ్చండి. అప్పుడు పులగం చాలా బాగా అవుతుందండి పొడి పొడిగా. నేను ఇలాగే చేసుకుంటాను, మీరు ఈ విధంగా చేసుకోండి. పులగం అయ్యే లోపల మనం చట్నీ తయారు చేసుకుంటామండి. ఒక కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, దానిని కొంచెం వేయించుకోవాలండి. తర్వాత వేయించిన పల్లీలను కూడా వేసి వేయించుకోవాలండి. తర్వాత ఉప్పు వేసుకోవాలండి. నేను చట్నీకి తగినంత ఉప్పును వేస్తున్నాను, కొంచెం పసుపు కూడా వేసుకోండి. చట్నీ ఇలా చేసుకోండి, వేయించుకొని చాలా టేస్టీగా ఉంటుందండి కొబ్బరి చట్నీ అండి. ఇప్పుడు చింతపండును వేస్తున్నానండి. చింతపండు వాడని వాళ్ళు నిమ్మకాయ వేసుకోవచ్చండి చట్నీ అంతా అయిపోయిన తర్వాత. నేను కొంచెం కొబ్బరి చట్నీకి చింతపండు వేస్తేనే టేస్ట్గా ఉంటుందండి. తర్వాత చల్లారిన తర్వాత మిక్సీకి తీసుకొని కారం వేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకోవడానికి అండి కొంచెం నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చాలా మెత్తగా లేకోకుండా కొంచెం బరకగా పట్టుకోండి కొబ్బరి చట్నీని. చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. పులగం లేకే కాదు, వైట్ రైస్ లేకి కానీ చపాతీ లేకి కానీ చాలా బాగుంటుందండి. ఇలా పట్టుకున్న దానికి పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా తరుక్కొని మిక్సీలో వేస్తున్నానండి చట్నీలోని. ఇలా మిక్సీ పట్టి పట్టినట్లు ఒక్క రౌండ్ అలా తిప్పి తీసుకోవాలండి ఉల్లిపాయల్ని. చూడండి, చాలా మెత్తగా చేసుకోకూడదండి. ఇలా ఉల్లిపాయలు మనకు కలుపుకొని తిన్నప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి పులగంలేకి. ఇది చపాతీలేకి కానీ చాలా బాగుంటుందండి ఈ చట్నీ. ఇలా వేయించుకొని కొబ్బరి చట్నీ చేసుకోండి. ఈ ఉల్లిపాయలు నంజుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీ కానీ పులగం కానీ వైట్ రైస్ కానీ అలా చేసుకొని తినండి. ఇలా తీసుకొని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకున్నానండి. తర్వాత పులగము విజిల్స్ అయిపోయినాయండి. చూడండి, ఇలా పొడి పొడిగా అయిందండి. మొత్తం కలుపుతున్నాను.
కిందిది పైది అంతా కలపెట్టుకొని తీసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో. ఒక ప్లేట్లోకి పులగము ఇలా చట్నీ వేసుకొని వేడివేడిగా పులగంలోకి నెయ్యి వేసుకొని రెండింటిని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. మేము చిన్నప్పటి నుంచి తింటాము కాబట్టి మాకు బాగా ఇష్టం అండి ఈ పులగము చట్నీ. చేసుకొని వాళ్ళు నేను చూపించిన విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఇలా ముద్దలో పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. మెత్తగా చేసుకున్నారంటే ఉల్లిపాయ ముక్కలే బాగుండదండి చట్నీ. ఇలా చేసుకొని తినండి మీరు కూడా. పులగము పచ్చి కొబ్బరి చట్నీ రాయలసీమ స్పెషల్ అండి, చాలా బాగుందండి. నేను చూపించిన విధంగా చేసుకోండి అందరూ.